రివ్యూ మీటింగ్కి పిలవడం జరిగింది. ఎస్పీ గారు కూడా మంచి వాళ్ళ టీం మెంబర్స్ని, సిఐ గారిని, ఎస్ఐ గారిని అందరినీ కలిసి పిలవడం జరిగింది. ముఖ్య అంశాల రివ్యూ మీటింగ్ ఏంటంటే బెల్ట్ షాప్స్ ఇంకా గాంజాయి పైన. మొన్న కూడా మనకి సిఐ గారు వాళ్ళందరూ గాంజాయి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళకి అభినందనలు తెలుపుతాను. విచ్చలవిడిగా గాంజాలు కొంతమంది వచ్చి అమ్ముతున్నారు. అది కూడా 100% వాళ్ళు అమ్మకుండా వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలని చెప్పి చెప్పడం, దానిపైన రివ్యూ జరగబోతుంది. ఇప్పుడు ఖచ్చితంగా ఎస్పీ గారు కూడా చెప్పడం జరిగింది, గాంజాయి పైన కానీ ఎవరైతే దొరికితే మాత్రము వాళ్ళని ఇచ్చిపెట్టే ప్రసక్తే లేదు. మా సీఎం గారు కూడా, revanth reddy గారు కూడా సీఎం అయిన తర్వాత కూడా స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. దానిపైన రివ్యూ జరగబోతుంది. బెల్ట్ షాప్స్ ఎస్పీ గారితో మాట్లాడి 1 ఫిబ్రవరి నుండి 100% బెల్ట్ షాప్స్ మొత్తము క్లోజ్ చేయాల్సిందిగా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఏమైనా స్టాక్ ఉంటే కూడా ఈ 4-5 డేస్లో క్లియర్ చేసుకొని, వైన్ షాప్లో కూడా చెప్తున్నాము, మీరు కానీ వాళ్ళకి మళ్ళీ ప్రోత్సహించి వైన్స్ మీరు సప్లై చేస్తే మాత్రం బాగుండదు, మీ షాప్స్ లైసెన్స్ కూడా క్యాన్సిల్ అవుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. ఫిబ్రవరి 1 డెడ్ లైన్. ఫస్ట్ నుండి ఎవరైనా కానీ కూడా బెల్ట్ షాప్స్ ఓపెన్ చేస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటాం. ఆ గ్రామం నుండి ఎవరైనా బెల్ట్ షాప్స్ గురించి చెప్తే మాకు 10,000 రూపీస్ నా సొంతంగా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. చెప్పిన దానికి ఇది సపరేట్గా 10,000 రూపీస్ నేను ఇస్తాను వాళ్ళకి. వాళ్ళు చెప్పడానికి అది సీక్రసీ మెయింటైన్ చేస్తాము. ఓపెన్ చేసిన షాప్స్ మాత్రం క్లోజ్ చేపిస్తాను తెలియజేస్తాను.